పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక వాదులు, కుల సంఘాలు, అట్లాగే వివిధ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మాదిగ దండోరా ఉద్యమానికి మేము మీకు సపోర్ట్ చేస్తాము, ఆర్థిక పరంగా కానీ అట్లాగే కార్యాచరణలో భాగంగా కానీ మరి ముందుకు వచ్చేసి ఎంతో మరి మన కార్యక్రమాలను పరిరక్షిస్తూ ఈ రోజు ఫిబ్రవరి 7 తారీఖున జరిగేటువంటి లక్షలాది డప్పుల సమూహంలో, వేలాది గొంతుల పాటల సమూహంలో మేము సైనికులం అని చెప్పేసి వివిధ కులాల వాళ్ళందరూ హాజరవుతూ ఉన్నారు. అట్లాగే ఈరోజు సిద్దిపేట పరిధిలో ఉన్నటువంటి మా మధ్యలో ఎలాంటి తారతమ్యాలు లేవు, ఎలాంటి విభేదాలు లేవు. మా అన్న మందకృష్ణ మాదిగన్న గారిని ఎవరు ఏదన్నా మేము ఒక సైనికుల లెక్క రక్షణ కవచంలో కాపాడుకుంటూ ఈ జీవితం కొనసాగిస్తూ ఉన్నాం. మేమందరం కూడా మాదిగ దండోరాగా ఎక్కడనో ఏర్పాటు ఉంది, అది విడిపోయింది అనేటువంటి ఆలోచనలు మీరు ఇక మానుకోండి. కలిసి మమేకమై ఈ జాతి రక్షణ కోసం, ఈ జాతి అభివృద్ధుల కోసం మేము పనిచేస్తాము. మరి ఫిబ్రవరి 7 తారీఖు నాడు ఏ పిలుపు అయితే ఉందో ఆ పిలుపు ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి లక్షల డప్పులు మనము మోగించవలసిన అవసరం ఉంది. ఇది ఎవరికో వ్యతిరేకం కాదు, మా ఆత్మగౌరవం, మా ఐక్యత కోసమే ఈ సభ. మరి ఎస్సీ వర్గీకరణ ఎట్లాగూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మరి గౌరవిస్తూనే మనం అందరం ఒక ఐక్యతగా ఈ రాష్ట్రంలో చాటింపు చేయవలసిన అవసరం ఉంటుందనేది తెలియజేస్తూ, మరి అన్నగారు మరి సిద్దిపేట పరిసర ప్రాంతంలో మన పొలిట్ బ్యూరో సభ్యులు చాలామంది పొద్దున్నే మరి అన్నగారికి కలవాలని, డిస్కషన్ పెట్టాలని రాష్ట్ర కమిటీ మరి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఉన్నా, అక్కడ జిల్లా అధ్యక్షులు వాళ్ళందరూ ఉన్నా, మరి మనందరం ఇక్కడికి రాగానే మరి ఆయన కూడా ప్రోగ్రాము సిద్దిపేటలో భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి టైం తొందరగా లేదు కనుక మనం అందరం కూడా అన్నగారు చెప్పేటువంటి విషయాలు విని మనం ఎక్కడికక్కడ మనం ఆ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఫిబ్రవరి 7 తారీఖు నాడు బ్రహ్మాండమైనటువంటి కార్యాచరణ, మాదిగలంటే చూడండి, వాళ్ళని చూసి నేర్చుకోవాలని చెప్పి ఇప్పటికే అనుకుంటా ఉన్నారు. మరి ఇప్పుడు ఒక ఐకమత్యంగా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసి మరి అందరం కూడా సమితగా ముందుకు సాగవలసిన అవసరం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.